ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
భగవంతుడు మూడు శ్లోకాలు చెప్పాడు. మూడు శ్లోకాల్లో పన్నెండు సాధనాలని చెప్పాడు. ఆ పన్నెండు సాధనల ద్వారా పన్నెండు సాధనల ద్వారా ఆత్మదర్శి ఆత్మ అదే ఆత్మానుభవాన్ని పొందుతున్నాడు. బ్రహ్మభూయాయ కల్పతి. దానిలో మొట్టమొదటి అంటే బుద్ధ్యా విశుద్ధయా యుక్తో మొట్టమొదటిది, ధృత్య ధృత్యాత్మానం నియమ్యచ రెండవది, శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా మూడవది, రాగద్వేష విదస్య చ నాలుగవది, వివిక్త సేవి ఐదవది, లఘ్వాసి ఆరవది, యత్త వాక్కాయ మానస ఏడవది, ధ్యాన యోగ పరో నిత్యం ఎనిమిదవది, వైరాగ్యం సముపాశ్రిత ఏడవది, అదైపోయింది వైరాగ్యం సముపాశ్రిత తొమ్మిదవది, అహంకార బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య ఇది పదవది, నిర్మమః పదకొండవది, శాంత అంటే శాంతుడిగా ఉండడం పన్నెండవది. అటువంటి వాడే బ్రహ్మభూయాయ కల్పతే. అటువంటి అటువంటి మహనీయుడే బ్రహ్మభూత స్థితికి వస్తున్నాడు. బ్రహ్మభూయాయ కల్పతే అంటే ఏంటి? ఆత్మదర్శనం కలగాలంటే చూడండి ఎంత ప్రయత్నించాలి, ఎంత ప్రయత్నించాలి. అవునండి నాకు ఇప్పుడు దీక్ష అయిపోయింది, మా గురువు గారు ఉన్నారు కాబట్టి పదహారు మాలల జపం ఉంది, నేను పదహారు మాలలు చేశాను, నేను భగవద్ధామానికి వెళ్ళిపోతున్నా. ఈ తర్వాత వెళ్ళిపోవడమే మంచిది ఆ భావన. కానీ నీకు ఆత్మదర్శనం కలగ నువ్వేం చేస్తావు? అసలు నీకు నువ్వు అవన్నీ ఆ సాధనలను కొద్దిగా విన్నావు అంతే, నీకు అసలు ఏమీ అర్థం కాలేదు. అర్థం కాలేదు మీరు ఎట్లా మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారండి అంటే కృష్ణుడు చెప్తున్నాడు, ఆత్మదర్శి అయిన వాడి యొక్క గుణాలు ఏముంటాయి, అతను ఇవన్నీ ప్రయత్నించాలి. నువ్వు తక్కువ తింటున్నావా, నీ పొట్ట సన్నగా, పొట్ట ఇట్లా ఉందా, ఇట్లా ఉందా, ఇట్లా ఉందా, ఒంటరిగా ఉంటున్నావా, అహంకారాన్ని విడిచిపెట్టావా, మిథ్యాకారాన్ని మిథ్యాహంకారాన్ని విడిచిపెట్టావా, రాగద్వేషాలను విడిచిపెట్టావా, శబ్దాది విషయాలు వదిలిపెట్టావా, పాజిటివ్ మైండే ఉందా, దృఢమైనటువంటి సంకల్పంలో ఉన్నావా, తర్వాత మమకారం లేకుండా ఉన్నావా, నీ యొక్క వాక్కు మీద మనస్సు మీద కర్మల మీద నీకు నియంత్రణ ఉందా? ఇవన్నీ ఉన్నప్పుడే నాయన నువ్వు ఆత్మస్థితికి వస్తావు, అప్పుడేగా నువ్వు ఏదైనా సాధించేది. అందుకోసమే భగవంతుడు ఈ మాట చెప్తున్నాడు. అందు అందుకోసం ఈ ఆత్మ గురించినటువంటి విషయంలో మనకు రెండవ అధ్యాయంలో మొదట్లోనే చెప్పాడు మనం ఈ రెండవ అధ్యాయం గురించి చెప్తూ బ్రహ్మభూ ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్య అంతకాలేపి బ్రహ్మ నిర్వాణం రుచ్యతి అని అప్పుడు చెప్పాడు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ, ఈ బ్రాహ్మీ స్థితి, ఈ బ్రహ్మభూయాయ కల్పతి అని ఇప్పుడు చెప్తున్నటువంటి విషయాన్ని రెండవ అధ్యాయంలో ఆత్మ గురించి చెప్పినప్పుడు ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్య అంతకాలేపి అంటే చివరి కాలంలో కూడా, చివరి సమయంలో కూడా అతడు ఈ విధంలో బ్రహ్మస్థితిలోనూ ఉంటే బ్రహ్మభూయాయ కల్పతి, అప్పుడు భర అప్పుడు భగవతత్వం, అప్పుడే భగవద్ధామ అప్పుడు లభిస్తుంది అని రెండవ అధ్యాయంలో చెప్పాడు భగవంతుడు. అయితే దాన్ని సాధించే పద్ధతి ఏమిటి అనేది ఈ చివరిలో చెప్తున్నాడు. ఈ పద్దెనిమిదో అధ్యాయంలోని యాభై ఒకటి నుంచి యాభై మూడు వరకు ఉన్నటువంటి శ్లోకాలలో చెప్పినటువంటి పన్నెండు అద్భుతమైనటువంటి సాధనల ద్వారా సాధనల ద్వారా మనిషి ఈ ఆత్మస్థితికి వస్తాడు. ఈ ఆత్మస్థితికి వచ్చిన తర్వాత జరిగేటువంటి విషయం ఏమిటి అనేది వచ్చే వారం చూద్దాం. నెక్స్ట్ వీక్ మనం చూద్దాం. ఈ విధంగా దీన్ని దీన్ని మననం చేయండి. ఈ fifty one to fifty three ఉన్నటువంటి మూడు శ్లోకాలను మీరు కంఠోపాఠం చేయండి. కంఠోపాఠం చేసి నేను ఏ విధంగా వీటికి ఈ పన్నెండింటికి ప్రయత్నిస్తాను, పన్నెండుకి ప్రయత్నించినప్పుడే నేను ఆత్మస్థితికి వస్తా, అప్పుడే నాలో ఆత్మ జాగృతమైంది, అప్పుడు నేను నిర్భ నిర్భయుణ్ణవుతా. ఈ జగత్తులో అడుగడుగునా దుఃఖమే ఉంటుంది, అడుగడుగునా భయమే ఉంటుంది. ఈ అడుగడుగునా ఉండే భయం నుంచి నేను బయటపడాలి అంటే నాకు ఆత్మశక్తి కావాలి, నేను ఆత్మస్వరూపుణ్ణి. కానీ ఇప్పుడు ఆ ఆత్మబలం నిద్రాణంగా ఉంది, జాగృతం కావాలి. జాగృతం కావాలి అంటే దానంతటదే రాదు, దానికి ప్రయత్నించాలి. దానికి పన్నెండు మార్గాలను, పన్నెండు సాధనలను భగవంతుడు చెప్తున్నాడు. దాన్ని తెలుసుకున్న వాళ్ళు బ్రహ్మభూయాయ కల్పతే, ఆ బ్రహ్మభూయాయ కల్పతే అటువంటి వాళ్ళే జీవితం చివరి వరకు ఉండి అదే స్థితిలో ఉంటే బ్రహ్మభూయాయ కల్పతే. దాని తర్వాత వాడికి బ్రహ్మభూయాయ కల్పతే అని అని అంటే అప్పుడు భగవద్ధామ ప్రాప్తి అని అప్పుడు కలుగుతుంది. ఏషా బ్రాహ్మీ స్థితిపాద నైనా ప్రాప్యం చేస్వాత్వ అంతకాలేపి బ్రహ్మ నిర్వాణము. ఈ బ్రహ్మభూయాయ కల్పతే, ఆ బ్రహ్మభూత స్థితికి వచ్చిన వాళ్ళే అటువంటి వారికి బ్రహ్మ నిర్వాణము బ్రహ్మ నిర్వాణం అనే స్థితి వస్తుంది.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.